Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తోంది. ఈ ఏడాదిన్నరలో ఏం జరిగింది అంటే చూసాం, హైడ్రాని క్రియేట్ చేశారు. ఎందుకు అంటే ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడానికి, అలాగే కబ్జాలు కాకుండా చూడడానికి. ఈ నాళాలు వీటి వల్ల వర్షాకాలం వచ్చిందంటే చాలు హైదరాబాద్ సిటీ వరదల్లో మునిగిపోతుంది. ఇటువంటి ఇబ్బంది ఇంకా ముందు ముందు ఉండకూడదు అంటూ చెరువులు, కుంటలు వీటన్నిటిని కూడా ఎక్కడైతే కబ్జా చేశారో వీటన్నిటిని పరిరక్షించేటువంటి కార్యక్రమం ఒకటి తీసుకొచ్చారు, బాగానే ఉంది. తర్వాత ధరణి పోర్టల్ దాన్ని రద్దు చేసి కొత్తగా భూధార్ అన్నటువంటి దాన్ని తీసుకొచ్చారు, అది ఒకటైంది. దాని తర్వాత ఇక మౌలిక సదుపాయాలు వీటికి సంబంధించి ఆలోచిస్తే అక్కడక్కడ రోడ్లు వేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు అంటున్నారు, అది అవుతుంది. ఇక మెజారిటీ పెట్టుబడులు అయితే తీసుకొస్తున్నారు, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటివి ఇవన్నీ కూడా చేస్తున్నారు. విదేశీ పర్యటనలు కూడా చేసి వచ్చారు, దావోస్ నుంచి పెట్టుబడులు తెచ్చారు, ఇదంతా కూడా అయ్యింది. ఇక సంక్షేమానికి సంబంధించి కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు, మిగతా ఇంకా పథకాలు అమలు చేయాల్సినటువంటిది ఉంది. అయితే సంతృప్తి అసంతృప్తి అనేటువంటి దాని మీద పర్సంటేజ్ విధానం తీసుకుంటే ప్రభుత్వ పరంగా ఎంత సంతృప్తి ఉంది ప్రజలకి, అలాగే ఎంత అసంతృప్తి ఉంది. నిజంగానే సంతృప్తిగానే ఉన్నారు అనుకోవాలా, అసంతృప్తితో ఉన్నారు ఈ ఏడాదిన్నర పాలన మీద అనుకోవాలా? అంటే రాజకీయ పరంగా అసంతృప్తిగానే ఉన్నారు, పరిపాలన విధంగా ఇచ్చేటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు కాస్త సంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. అక్కడ కూడా ఇంకా సరిదిద్దుకోవాల్సినటువంటివి అనేకం ఉన్నాయి, వాటిని ఇప్పటికైనా సరే సరిదిద్దుకోవాలి అంటున్నారు. ఇక ఇది కాకుండా భారీ ప్రాజెక్టులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కల future city నిర్మాణం. ఇప్పటివరకు హైదరాబాద్, సికింద్రాబాద్, దాని తర్వాత సైబరాబాద్ మూడున్నాయి. ఇవన్నీ కాదు, నేను future city కూడా నిర్మిస్తాను, future city తోటి హైదరాబాద్ రూపురేఖలు పూర్తి స్థాయిలో ఇంకా మారిపోయేలాగే నేను ఖచ్చితంగా చేస్తానంటూ ఆర్భాటంగా ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్స్ ఏంటి, ఏం కావాలి, ఏం చేయాలి అన్న దాని మీద ఆయనకి అవగాహన ఉండొచ్చు, కానీ ఇప్పటివరకు మాటలతో మాత్రమే ఉంది, మాటలకి మాత్రమే పరిమితమైంది తప్ప చేతల్లోకి ఇంకా రాలేదు. మరి దానికి సంబంధించి కొత్తగా ఇంకొక ప్రకటన, అంటే 3 నెలలకు ఒకసారి future city అన్న దాని మీద ఒక అప్డేట్ ఇవ్వాలి కాబట్టి అన్న విధంగా మాటలతో కాలం వెళ్ళబుచ్చేలాగా, ఎందుకంటే ప్రస్తుతానికి ఎకానమీ పరంగా చూసుకుంటే డబ్బులైతే లేవు, అప్పులు కొత్తగా తేవాల్సింది ఇంకా తెచ్చుకుంటూనే ఉన్నారు, వడ్డీల కోసమే ఎక్కువగా తేవాల్సి వస్తుంది, వడ్డీలు కట్టడానికి ఉన్న అప్పుకి. ఇక దాన్ని అసలుని కూడా తీర్చుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు కొత్త అప్పు ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే ప్రైవేట్ సంస్థలను ఆహ్వానించి దీనికి ఏమైనా చేస్తారా అంటే దానికి సంబంధించిన కార్యాచరణ కూడా ఇంకా రాలేదు. బట్ దీనికి సంబంధించి ఈ future city మీద ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య, దీనికి భారత్ ఫ్యూచర్ సిటీ అని చెప్పి పేరు పెడుతున్నట్టుగా ప్రకటన అయితే చేశారు. భారత్ future city పేరు బాగానే ఉంది, భారత్ future city అని. తెలంగాణ నడిబొడ్డున హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్తో సరిసమానంగా ఒక సిటీ నిర్మాణం జరగబోతోంది అంటూ ఆయన ప్రకటన అయితే ఇచ్చేశారు. వెంటనే రియల్ ఎస్టేట్కి సంబంధించి భూమి మొత్తం మొదలైపోయింది. ప్లాట్లు వేసుకుని ఎక్కడికక్కడ అమ్మేసుకున్న వాళ్ళు ఉన్నారు, రేట్లు పెంచేసి. అక్కడ రేట్లు కూడా గవర్నమెంట్ పెంచింది.
రేట్లు కూడా పెంచింది. మొత్తం ఇదివరకు ఉన్నటువంటి దాన్ని ఆస్తి విలువ పెంపు అన్న దాంతో future city ఏరియా ఏదైతే చెప్తున్నారో రేవంత్ రెడ్డి గారు, దానికి సంబంధించి ఇప్పటికే క్రయ విక్రయాలు ఇవన్నీ చాలా వరకు అయిపోయాయి, ఆక్యుపెన్సీ కూడా బాగానే అయింది. కానీ ఇప్పటి వరకు అక్కడ కనీసం మౌలిక సదుపాయాల కల్పన అంటే కనీసం ఒక రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కానీ ఇతరత్ర ఏది అక్కడ మొదలవ్వలేదు. కేవలం మాటలతో మాత్రమే పని నడిచిపోతుంది ప్రస్తుతం వరకు. ఏడాదిన్నర అయింది, ఇంకా ఉన్నది మహా అయితే ఇంకొక 2.5 ఏళ్ళు. ఎందుకంటే 6 నెలలు ఎన్నికలకే సరిపోతుంది కాబట్టి ప్రచారానికి వాటికి. మరి ఈ 2.5 ఏళ్లలో ఫ్యూచర్ సిటీకి పునాది పడుతుందా, ముందుకు కదులుతుందా అంటే చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు, సరే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం నిర్మాణం చేయక్కర్లేదు, ప్రైవేట్ సంస్థలను ఆహ్వానించి వాటినైనా సరే అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యేలాగా చేస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది అడుగు అడుగు ముందుకు వెళ్తుంది. సైబరాబాద్ ఒక్క రోజులో పుట్టింది కాదు, ఇప్పటికీ అక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతూనే ఉంది, ఎక్స్పాన్షన్ అవుతూనే ఉంది సైబరాబాద్ అనేది. అలాగే future city కూడా కావాలంటే ముందడుగు పడాలి కదా, మరి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏది అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ప్రకటనలకే పరిమితం అవుతున్నారు. ఎందుకంటే మూసీ ప్రక్షాళన కావచ్చు, సరే హైడ్రా అంటే పనిచేస్తుంది అనుకుందాం, మూసీ ప్రక్షాళనకి సంబంధించి అక్కడ ఈ హైడ్రా తోటి కూల్చివేతలు ఇవి చేశారు. అలాగే నల్లగొండ నుంచి ఏం చేయాలి ఇక్కడ వరకు మొత్తం అంతా కూడా మూసీని మళ్ళీ ఏ విధంగా చేయాలంటూ జపాన్ వెళ్ళారు, ఇతరత్ర దేశాలకు వెళ్ళి అక్కడ చూసొచ్చారు. దానికి సంబంధించిన కార్యాచరణ ఏంటి అనేది ఇప్పటికీ ఇంకా మొదలవ్వలేదు. దాంట్లో విదేశీ భాగస్వామ్యం కూడా తీసుకుంటామన్నారు, అది ఇంకా అవ్వలేదు. ఇక్కడ ఇక ఫ్యూచర్ సిటీకి ముందు ఉన్నవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్తే ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మిగతావి కావచ్చు, తర్వాత దీనికి సంబంధించి ఏమైనా చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారంటే ముందుగా అయితే ఆస్తులు విలువ పెంచేటట్టుగా అక్కడ అయ్యింది, అక్కడ మొత్తం ప్లాటింగ్స్ ఇవన్నీ కూడా అయిపోయాయి. అయితే ఎవరు అడగట్లా మాకు అక్కడ ప్లాట్లు కావాలి, future city దగ్గర మేము ముందే కొనుక్కుంటా ఉంటూ ఎవరు ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. Because అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి. కనీసం ఒక కంపెనీ లాంటిదే, లేదంటే ప్రైవేట్ వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఒక ఎస్టాబ్లిష్మెంట్, ఒక హోటల్ లేదంటే ఒక ఫ్యాక్టరీ లాంటివి ఏమన్నా అక్కడ స్టార్ట్ చేస్తే నమ్మకం అనేది ఉంటుంది. ఎవరికీ దాని మీద ప్రస్తుతానికి నమ్మకం లేదు. నమ్మకం కలిగించాలి. future city అనేది భారతదేశంలో గొప్ప నగరంగా ఉండాలి అన్న ఆకాంక్ష రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి దాని ప్రకారం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా యాక్టివిటీ అనేది స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అవ్వని పక్షంలో ఇది కూడా కేవలం ఒక ఇచ్చిన హామీ కింద మాత్రమే మిగిలిపోతుంది తప్పితే ఆచరణలోకి ముందుకు వెళ్ళదు, మాటలకే పరిమితం అని చెప్పి ఆక్షేపణ కూడా వస్తుంది. అది ఖచ్చితంగా ఒక మైనస్గా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. మరి ఎప్పటికీ దానికి మోక్షం కలుగుతుంది? ప్రకటనలకే మాత్రమే పరిమితం అవుతారా, లేదు పనులు కూడా మొదలు పెడతారా? చూడాలి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? future city కాన్సెప్ట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.